నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collection నుంచి లెహంగా కలెక్షన్ చూపిస్తున్నాను. ఇవి 18 సైజు లెహంగాసు. ఇవి సుమారుగా 1.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల వయసు వరకు కూడా సరిపోతాయి. పాప హెల్దీగా ఉంటే కొంచెం తక్కువ వయసులోను, లేదు సన్నగా ఉంటే కనుక ఎక్కువ వయసులో కూడా సరిపోతుంది. ఇది బ్లౌజు. ఈ బ్లౌజ్ మనం కావాలనుకుంటే లూజు టైటు ఇలా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడానికి అవకాశం ఉంది. దీనికి ఇలా టాజిల్స్ ఇచ్చాడు, ఇలా ఉంటుంది. ఇది చున్నీ, ఇలా వస్తుంది. ప్రతి చున్నీకి కూడా ఇలా జరీలో చక్కటి ఎంబ్రాయిడరీ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. పక్కన లేస్ ఇచ్చాడు. ఎక్కడా కూడా ఊడిపోతుంది చెడిపోతుంది అనే ఇబ్బంది లేకోకుండా చాలా చక్కగా తయారు చేశాడు. ఇది విశాల్ బ్రాండ్ వల్ల తయారీ. ఈ డ్రెస్ వచ్చి 650 రూపాయలు. సైజ్ వచ్చి 18 సైజు. ఇందులో ఇది ఇంకొక కలర్. ఈ కలర్ ఇలా ఉంటుంది. ఇది లెహంగా, ఇది బ్లౌజు, ఇలా వస్తుంది. ఇది చున్నీ, చూసారు కదా, ఇలా వస్తుంది. ప్రతిదానికి కూడా ఇలా టైట్ చేసుకోవటానికి, లూజ్ చేసుకోవడానికి కావాల్సినవి ఇచ్చాడు, తాళ్ళు ఇచ్చాడు. అలాగే ప్రతి దానికి కూడా ఇలా టజిల్స్ ఇచ్చాడు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఈ 18 సైజులో ఏదైనా సరే కేవలం 650 రూపాయలు. ఇదో కలరు ఇలా వస్తుంది.
దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది చున్నీ ఇలా వస్తుంది. చున్నీ డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా చక్కటి ఎంబ్రాయిడరీ ఇచ్చాడు. పక్కనే లేస్ ఇచ్చాడు. చాలా చాలా బాగా ఉంది స్టిచ్చింగ్. క్లాత్ కూడా చాలా బాగుంది. ప్రతిదానికి కూడా లైనింగ్ వస్తుంది. ఇది లైనింగ్, ఇది లైనింగు. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. హ్యాండ్స్, బ్లౌజ్ హ్యాండ్స్ ఇలా వస్తాయి. మనం కావాలంటే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లేదా ఇలాగే యూజ్ చేసుకోవచ్చు. ఇది 20 సైజు. ఇది 20 సైజు. మీ పిల్లలకి సైజు కరెక్ట్గా తెలియకపోతే కనుక పాదం దగ్గర నుంచి బొడ్డు నడుము వరకు కూడా ఎంత పొడవు ఉంటారో కొలిచి నాకు పంపిస్తే వాళ్ళకి సూటబుల్ సైజు నేను సెలెక్ట్ చేసి మీకు పంపిస్తాను. ఇది 20 సైజు. 20 సైజు వచ్చి 700 రూపాయలు. ఇది చున్నీ. ఇందులో మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. జస్ట్ 700 ఓన్లీ. 20 సైజ్. ఇది 22 సైజ్ అండి. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది హ్యాండ్స్, బ్లౌజ్కి హ్యాండ్స్ ఇక్కడ ఇచ్చాడు. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇవి టాజిల్స్. ప్రతిదానికి కూడా ఇలా తాళ్ళు ఇచ్చాడు. ఎక్కడ ఊడిపోవడం కానీ పీచు లేచిపోవటం కానీ ఏమీ ఉండదు. మంచి స్టిచ్చింగ్తో ఇచ్చాడు. ఇది లైనింగ్. లైనింగ్ క్లాత్ కూడా చాలా వాల్యుబుల్ క్లాత్ ఇచ్చాడు. ఇది 22 సైజ్ అండి. ఇలా వస్తుంది. ఇది దీని బ్లౌజు. ఇది చున్నీ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా అందమైన కాంబినేషన్. ఇది 22 సైజ్ అండి. దీని ప్రైస్ వచ్చి 800 రూపాయలు. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, ఇలా వస్తుంది చున్నీ. ఇది కూడా 800 రూపాయలు మాత్రమే. దీనిలోనే ఇది ఇంకొక కలరు, 22 సైజులో ఇది ఇంకొక కలర్ అన్నమాట. దీని లెహంగా సెట్ ఇలా వస్తుంది.
ఇది బ్లౌజు, ఇవి హ్యాండ్స్, ఇది చున్నీ. 22 సైజులో ఏదైనా సరే 800 రూపాయలు మాత్రమే. ఇది 24 సైజ్ అండి. లెహంగా ఇట్లా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది చున్నీ, చున్నీ ఇలా వస్తుంది. సైజ్ వచ్చి 24 సైజ్ అండి. ప్రైస్ వచ్చి 900 రూపాయలు. ఇది 24 సైజ్ అండి. ఇలా వస్తుంది డిజైను. ఇది ఇంకొక కలరు, ఇది కూడా 24 సైజ్ అండి. ఇవన్నీ మనం 1600 1500 రూపాయలు ఇంతకుముందు అమ్మినవే. ఇప్పుడు వీటిని డిస్కౌంట్ చేసి ఇస్తున్నాను, క్లియరెన్స్ సేల్లో పెట్టాను. ఇది బెనారస్ లెహంగా అండి. ఇది 28 సైజు. మొత్తం లెహంగా అంతా కూడా మంచి డిజైన్ ఇచ్చాడు. బ్లూ కలర్లో ఇలా బార్డర్ ఇచ్చాడు, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, బ్లౌజ్ ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఇచ్చాడు. కాంట్రాస్ట్ కలర్లోనే చున్నీ ఇచ్చాడు. ఇది చున్నీ ఇలా వస్తుంది. ఓవరాల్గా ఈ డ్రెస్ లుక్ ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 1000 రూపీస్. ఇది ఇంకో కలర్ అండి. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది చున్నీ. ఓవరాల్గా దీని లుక్ ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చి 1000 రూపీస్. 28లోనే ఇది ఇంకొక కలర్ అండి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది చున్నీ ఇలా వస్తుంది. మంచి వర్క్తో వచ్చిన డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. 1000 రూపీస్, 28 సైజ్. ఇది 32 సైజ్ అండి. ఇలా వస్తుంది లెహంగా. ఇది బ్లౌజు. ఈ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. టైట్ చేసుకోవాలంటే ఇలా టైట్ చేసుకోవచ్చు, లూజ్ చేసుకోవాలంటే కూడా లూజ్ చేసుకోవచ్చు. ప్రతి బ్లౌజ్కి కూడా తాళ్ళు ఇచ్చాడు. చున్నీ ఇలా నెట్లో ఇచ్చాడు. ఓవరాల్గా లుక్ ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 1150 రూపాయలు. ఇవన్నీ కూడా 32 సైజు.
32లోనే ఇది ఒక మంచి కలర్ అండి. ఈ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది చున్నీ. చూస్తున్నారు కదా, చాలా చక్కటి కాంబినేషన్. 32 సైజులో ఏదైనా సరే 1150 రూపాయలు. ఇది కూడా ఒక మంచి కాంబినేషన్ అండి. బెనారస్లో వచ్చింది ఈ డిజైను. ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది చున్నీ. ఓవరాల్గా డ్రెస్ లుక్ ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇందులో ఏదైనా 1150 రూపాయలు మాత్రమే. 32లోనే ఇది ఒక మంచి కాంబినేషను. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది చున్నీ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, 32 సైజులో ఏదైనా 1150 రూపాయలు మాత్రమే. ఇది కూడా బెనారస్లో వచ్చిన ఒక మంచి కాంబినేషన్ అండి. 32 సైజు. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది చున్నీ. ఇవన్నీ విశాల్ బ్రాండ్లో వచ్చిన రెడీమేడ్ డ్రెస్సెస్ అండి. 32 సైజు ఏదైనా సరే 1150 రూపాయలు. ఇది కూడా బెనారస్లో వచ్చిన మంచి కాంబినేషను. 32 సైజే. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది చున్నీ ఇలా వస్తుంది. ఓవరాల్గా డ్రెస్ ఇలా వస్తుంది. ఇది కూడా 32లో వచ్చిన ఒక మంచి కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది చున్నీ. ఓవరాల్గా ఈ డ్రెస్ ఇలా వస్తుంది. 32 సైజు 1150 రూపాయలు. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.